తెలంగాణ మలిదశ పోరాటంలో అనేక పోరాటాలు చేసి తెలంగాణ రాష్ట్రం వస్తేనే ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం దక్కుతుందని పోరాటం చేసినటువంటి మహాపోరాట యోధుడు కామ్రేడ్ మారోజు వీరన్న. ఆయన ఆశయాలు సిద్ధించడానికి మనందరం కూడా ప్రతి ఒక్కరు కృషి చేయాల్సి విజ్ఞప్తి చేసుకుంటూ, ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నా.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించుకొని సుభిక్షంగా జీవిస్తున్నామంటే ఒక మహనీయుడు కారణం, స్ఫూర్తి ప్రదాత తెలంగాణ రాష్ట్ర సాధనకు ఆయనే మన మారోజు వీరన్న గారు. ఈరోజు మారోజు వీరన్న గారి జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, వనపర్తి SC ST monitoring committee సభ్యుడు గంధం నాగరాజు గారు, అట్లాగే వాల్మీకి సంఘ బాధ్యులు కావలి బాలస్వామి నాయుడు, విశ్వబ్రాహ్మణ సంఘ నాయకుడు బొమ్మోజు మాధవాచారి, అట్లాగే కృష్ణయ్య ఉపాధ్యాయుడు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, ఆ రోజు ఆంధ్రలో విలీనమైన తర్వాత మన తెలంగాణ అన్యాయాలపై పోరాడిన మహనీయుడు మారోజు వీరన్న గారు. మారోజు వీరన్న 1962 జనవరి 1న ఉద్యమాల ఖిల్లా నల్గొండ జిల్లా సూర్యాపేట తుంగతుర్తి మండలం కొత్తగూడెం కరివిరాల అనే గ్రామంలో కుల నిర్మూలనకు నిలువుటెత్తు అద్దాలైన గుండగాని సూరమ్మ, మారోజు రామలింగమాచార్య అనే విశ్వకర్మ దంపతులకు జన్మించిన మహనీయుడు. వాళ్ళది కమ్మరి కులం, కొలిమి పని చేసేవాళ్ళు. ఈ సందర్భంగా నేను ఒక మాట ఏంటంటే, ఈ తెలంగాణ సాధనలో సిద్ధాంతకర్త జయశంకర్ సార్ గారు, తెలంగాణ తొలి అమరుడు కాసోజు శ్రీకాంతాచారి, విప్లవ వీరుడు మారోజు వీరన్న, వీళ్ళు విశ్వకర్మ త్యాగత్రయంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్ర సాధనలో వారి పాత్ర ఎనలేనిది. అటువంటి మారోజు వీరన్న గారు చిన్నప్పుడే తన గ్రామంలో ఉంటూ చదువుకుంటూ అన్యాయం ఊరు తిరగబడింది అనే నాటకాలను ఊరూరా ప్రదర్శించి అందరికీ సుపరిచితుడైనాడు. తన ఊర్లోనే ప్రాథమిక విద్య చదివి సూర్యాపేటలో ఇంటర్మీడియట్, తర్వాత హైదరాబాద్లో, తర్వాత సైఫాబాద్ డిగ్రీ కాలేజీలో బీఎస్సీ డిగ్రీ, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి జియోఫిజిక్స్ భూభౌతిక శాస్త్రం చదువుతూ ఆ రోజుల్లో ప్రగతిశీల విద్యార్థి ఉద్యమం పీడిఎస్ వీరన్నగా యూనివర్సిటీలో విద్యార్థులను ఏకం చేశాడు. అందుకే ఆయన పీడిఎస్ వీరన్నగా కూడా ప్రసిద్ధులైనాడు. ఆ రోజు ఆయన ఆ చదువుతున్న క్రమంలో అన్యాయాలు సమాజంలో జరుగుతున్న విధానాన్ని పరిశీలించి దళితులు, బీసీలు, తర్వాత ఆదివాసీలు, మహిళలను ఐక్యం చేసి ఐక్య పోరాటాలు నడిపిన మహనీయుడు. ఈరోజు మన తెలంగాణలో వివిధ సంఘాలు తుడుందెబ్బ, గన్నుదెబ్బ, దండోరా, తర్వాత బుడగ జంగాల హక్కులు అన్ని బీసీలకు సామాజికంగా సంఘాలు ఏర్పరిచిన మహనీయుడు మారోజు వీరన్న గారు. ఆయన ఆ రోజుల్లో ఉద్యమాలు చేస్తున్న సందర్భంలో 17 ఆ ప్రాంతంలో ఆయన నల్గొండ జిల్లా సూర్యాపేటలో తెలంగాణ మహాజన సభను ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా అక్కడ వేలాది మంది సమావేశమయ్యారు. అదే తెలంగాణకు స్ఫూర్తిగా, తెలంగాణ మలిదశ ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచిన సభ. ఆ సభ నుండే తెలంగాణ ప్రజలు ఐక్యమత్యమై తెలంగాణ సాధించుకోవాలని సిద్ధమైనారు. ఈ విధంగా ఉద్యమాలు చేస్తున్న క్రమంలో ఆయన సిపిఐ ఎంఎల్ జనశక్తి ఉద్యమాల్లో కూడా పాల్గొన్నారు. కనుక ఆయన ఆ రోజుల్లో ఆ ఉద్యమాలు చేస్తున్న క్రమంలో అప్పటి ఉన్న కర్కశ ప్రభుత్వాలు ఆయనను 1999 మే 16న ఎన్కౌంటర్ చేయించడం జరిగింది. అది మరణం కాదు, ఎన్కౌంటర్ అని అప్పటి పత్రికలే రాయడం జరిగింది. కనుక మారోజు వీరన్న ఈ తెలంగాణ చరిత్రలో, అంటే ఆయన చరిత్ర సువర్ణ అక్షరాలతో లిఖించవచ్చు. ఎందుకంటే తెలంగాణ కొరకు తన జీవితాన్ని త్యాగం చేసి ఉద్యమాలు నడిపి, తర్వాత బహుజన సామాజిక సిద్ధాంతాలు కూడా ఆయన వివరించిన మహనీయుడు. మనమెంతో మన వాటా ఎంతో, మనం ఎంతమందిమో మనకంత వాటా కావాలని చెప్పిన మహనీయుడు. అంటే రాజకీయంగా భూస్వామ్య పూడల్ వ్యవస్థను, ఈ విధంగా దొరల వ్యవస్థను వ్యతిరేకించిన మహనీయుడు. సమాజంలో దళితులు, బీసీలు, మైనార్టీలు ఐక్యమత్యమై అందరూ ఉద్యమాలు చేసి సామాజిక తెలంగాణ సాధించుకోవాలని చెప్పిన మహనీయుడు మారోజు వీరన్న గారు. కనుక అటువంటి మారోజు వీరన్న మహనీయుడిని మనం తలుసుకొని ఈ రోజుల్లో తెలంగాణలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలపై ఆయన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ పోరాటాలు చేసి సుభిక్ష తెలంగాణ, సామాజిక తెలంగాణ ఏర్పరచుకోవాలని మనం ముందుండాలని ఆ విషయంలో తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ మారోజు వీరన్నకు.
జోహార్, జోహార్.
జోహార్ మారోజు వీరన్నకు.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం.
జై భారత్.
జై భారత్.
జై హింద్.
జై హింద్.
జై భీమ్.
జై భీమ్.